హాయ్ అండి. ఈరోజైతే స్పెషల్గా గోంగూర చికెన్ చేసుకున్నానండి. అలాగే చికెన్ ఫ్రై, వేడి వేడి అన్నం చేసినాను. ఆల్రెడీ ప్లేట్లు కూడా పెట్టేసుకున్నానండి తినడానికి. చాలా ఆకలి వేస్తుంది నాకైతే. అందరం కలిసి భోంచేద్దాం రండి. ఎందుకంటే ఈరోజు చికెను చేయడానికైతే గోంగూర చికెన్ చాలా రోజుల నుంచి చేసుకోవాలనుకుంటున్నానండి. సరైన గోంగూర దొరకడం లేదు ఈ మధ్య. ఎర్రకాడల గోంగూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని గోంగూర చికెన్ అలాగే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసినానండి. కానీ ఇంకా పిల్లలందరూ తినేసినారండి, మా ఆయన కూడా తిన్నాడు. ఆ తర్వాత నేను చివరిలో కొంచెం ఇంట్లో పని ఉంది, అందుకని పని అంతా అయిపోయినప్పుడు లేట్ అయిపోయింది ఈరోజు. పని అంతా అయిపోయినాక ఇంకా భోజనానికి అయితే కూర్చున్నానండి. భోజనానికి కూర్చున్నాక నాకు మతికొచ్చింది, ఇంకా పెరుగు పచ్చడి కూడా చేసుకుని ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. కానీ చలికాలం కదా, మనకి పెరుగు పచ్చడి తిన్నా జలుబు వస్తుందిలే, ఉల్లిగడ్డలు వేస్తాం కదా అని ఇంకా ఆలోచించుకొని ఇంకా వద్దులే సరిపోతుంది ఇదే అని తింటున్నానండి. గోంగూర చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్ట్ అనిపించిందండి నాకైతే. నేను పెద్ద వీడియో కూడా పెట్టక 2 వారాలు అవుతుందండి, పెట్టలేదు కొంచెం పని ఉన్నందుకు. అందుకని నా వీడియోని బాగా చూడండి, ఎందుకంటే చాలామంది కూడా చాలా బాగా చూస్తున్నారు. అక్క మీరు భోజనం కూడా చాలా బాగా చేస్తున్నారు, మీ వంటలు చూస్తేనే చాలా బాగుంటాయని కూడా చెప్తున్నారండి. చాలా చాలా thanks అట్లా చెప్పే వాళ్ళకి. నిజంగా చాలామంది చెప్పినారు నాకైతే, కామెంట్స్ కూడా వస్తున్నాయండి. చాలా మంచిగా ఉంటాయి అక్క మీ వంటలు, పప్పు కానీ చూస్తే చాలా బాగుంటుంది అన్నారు. ఇలాగే మా వీడియో చూడండి. వంటలు మటుకు నోరు ఊరిపోతున్నాయి తింటుంటే, అంత బాగా చేసినానండి వంటలు అయితే. ఈ చలికాలము చికెను తింటే చాలా మంచిదండి. మటన్ కన్నా చలికాలం మనకి చికెన్ అంటే వేడి కదా, అందుకని మంచిగా ఎల్లిపాయలు ఖచ్చితంగా అల్లము ఎల్లిపాయలు బాగా వాడండి ఈ కాలము. మనకి దగ్గులు జలుబులు కూడా రావు. నేనైతే ఎల్లిపాయలు అయితే చాలా ఎక్కువ వాడుతానండి. ఉల్లిగడ్డ కన్నా ఎల్లిపాయలు ఎక్కువ వాడాలి మనం ఈ కాలము. ఎల్లిపాయలలో అంత వేడి కదా ఎల్లిపాయ మనకు, అందుకని ఎల్లిపాయలు ఎక్కువ వాడండి. ఎవరైనా మా ఇంట్లో అయితే ఎల్లిపాయలు కంపల్సరీగా పప్పులో కూడా నేను ఉడికేటప్పుడు కూడా పప్పులో కూడా ఖచ్చితంగా ఒక సగం గడ్డన ఒలిచేస్తానండి, సగం గడ్డ తాలింపులు వేసేస్తాను. ఒక గడ్డ ఖచ్చితంగా పప్పుకి వాడతాను. ఇంకా కర్రీకి అయితే ఖచ్చితంగా ఒక గడ్డ వాడతాను. రోజు 2 గడ్డలు ఎల్లిపాయలు వాడతాను. ఎల్లిపాయలు అయితే ఎన్ని కేజీలు కేజీలు అయిపోగొడతామంటాడు మా ఆయన అయితే. కానీ మన హెల్త్ కన్నా మించినది ఏది లేదు కదా, అందుకని ఎల్లిపాయలు చాలా ఎక్కువ వాడండి. ఎవరైనా వాడచ్చు ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలైనా ఎల్లిపాయలైనా మనం ఎంత తింటే అంత మంచిది హెల్త్కి. కరివేపాకు కొత్తిమీర కానీ ఎక్కువ చారు రసంలో కూడా వేసుకుంటే కూడా చాలామంది కరివేపాకు పక్కకు తీసేసి తింటుంటారు. కానీ చిన్న చిన్న కరివేపాకులు అయితే మనం అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా మంచిది.
చికెన్ ఫ్రై అయితే చాలా బాగా ఉడికిందండి. నీళ్ళు అయితే వేయలేదు చికెన్ ఫ్రైలో. గోంగూర చికెన్లో అయితే నీళ్ళు వేయక తప్పదు కదా, నీళ్ళు వేసి చేసినాను. గోంగూర ఫస్ట్ బాలలో వేయించి మిక్సీ పట్టి చికెన్లు వేసేసినానండి. దాంట్లోనే మెంతం కూర, కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, గోంగూర అవన్నీ కలిపి బాగా వేయించినానండి. ఫస్ట్ ఒక ఉల్లిగడ్డ వేసి తర్వాత మిక్సీ పట్టి చికెన్లు వేసేసినానండి. మీకు ఒకవేళ పెద్ద వీడియో కూడా చూపిస్తానండి, మీరు కామెంట్లో కూడా పెట్టండి. మీకు గోంగూర చికెన్ ఎలా చేయాలంటే ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు కదా. అంటే గోంగూర చికెన్ చాలామందికి వచ్చు, కానీ రాని వాళ్ళకి చెప్తున్నానండి. కావాలంటే మీకు పెద్ద వీడియో కూడా పెట్టి చూపిస్తానండి తప్పకుండా. చికెన్ ఫ్రై అలాగే గోంగూర చికెన్ అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. అన్నం కూడా ఇప్పుడే చేసిన వేడి వేడిగా. మా పిల్లలు తిన్నాక ఎంబడే నేను కూడా తింటున్నాను. ఈరోజు వంట చేసేటప్పుడు చాలా లేటుగానే చేసినానండి. మధ్యాహ్నం భోజనానికైతే 12 గంటలకు మొదలు పెడితే 1:30కి వంట అయిపోయింది నాకు. చికెను అలాగే గోంగూర చికెను ఇవన్నీ తరిగి చేసే లోపలే బాగా 1:30 అయ్యిందండి. నేను తినేసరికి 2 అయ్యింది. తినేటప్పుడే రోజు వేడివేడిగా చేసేస్తానండి. మరి లేట్ అయితే తినము, 3 అట్లా అయితే తినము, 2 లోపలే తినేస్తామండి భోజనం అయితే. ఎప్పుడైనా 2 లోపల తింటే మనకు కూడా చాలా మంచిది కదా. చికెన్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. చికెన్లోకి చాలామంది మిరియాల పొడి కూడా వేస్తారండి. మిరియాల పొడి వేస్తే కూడా చాలా మంచిది, కానీ తక్కువ వేసుకోండి. ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువ వస్తుంది కాబట్టి తినలేము మనము. నేనైతే ఎండుకారమే ఎక్కువ వేస్తానండి. ఇంకా ఒకవేళ మిరపకాయలు ఉంటే గిన మిక్సీ పట్టేసి వేసేస్తానండి. రోట్లో కూడా ఉంటే కూడా రోట్లో నూరి కూడా కారంలో వేసేస్తానండి, చికెన్లో కానీ మటన్లో కానీ. ఈ కాలం నాటుకోడి తింటే ఇంకా చాలా మంచిదండి. నాటుకోడి పులుసు ఎండల కాలం కన్నా మనకి ఇట్లా చలికాలం తింటే చాలా అంటే చాలా మంచిది. నాటుకోడి పులుసు చాలా టేస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. కాకపోతే బాగా ఉడకనివ్వాలి. పులుసు అయితేనే చాలా బాగుంటుందండి. ఫ్రై కన్నా పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నాటుకోడిది చేసుకొని చూడండి. నేను చాలా నిదానంగా తింటా, అంటే స్వీట్ స్వీట్గా తినలేను నేను. మా ఆయన చాలా స్వీట్ తింటాడు. నేను ఇట్లా చూసే లోపలే ప్లేట్లో సగం అయిపోయి ఉంటుంది. అంత బెరి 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 తినేస్తాడు. నేనైతే తినలేనండి, నిదానంగానే తింటాను.
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు పెట్టుకున్నా కానీ పచ్చిమిరపకాయలతో చాలా కారం ఉన్నాయి. ఆల్రెడీ నేను ఎక్కువనే కారం వేసినా కదా, కారం బాగున్నాయి పచ్చిమిరపకాయలు. గోంగూర చికెన్ అంటే మా అమ్మ కూడా చాలా ఇష్టం అండి. నేను మా అమ్మని కూడా రమ్మన్నాను, కానీ మళ్ళీ వస్తాలేమ్మా అనింది. మా అమ్మ వచ్చిన రోజు కూడా గోంగూర చికెన్ చేసి వీడియో పెడతానండి. మా అమ్మ నేను ఇద్దరం తింటాము. ఎందుకంటే మా అమ్మ చాలా బాగా చేస్తుంది నాకన్నా. నాకైతే కడుపు ఫుల్ అయిపోయిందండి అప్పుడే. గోంగూర చికెను అలాగే రైస్ చాలా అంటే చాలా టేస్ట్ అనిపించిందండి నాకు. గోంగూర చికెన్ ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక్కందరినీ.
కడుపు అయితే ఫుల్ అయిపోయింది. అంటే గోంగూర చికెన్ నాకు చాలా ఇష్టము. గోంగూర చికెను, మటను, మిరపకాయలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.